telangana లో నామినేటెడ్ పోస్టుల భర్తీపై దృష్టి పెట్టారు cm revanth reddy. సంక్రాంతిలోపే ఈ పోస్టులను భర్తీ చేయాలని భావిస్తున్నారు. జనవరి 6తో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ముగుస్తుంది. ఆ తర్వాతే నామినేటెడ్ పై ఫోకస్ చేయాలని నిర్ణయించారు. ఆ తర్వాత తయారు చేసిన జాబితాను పార్టీ అధిష్టానానికి పంపించి అనుమతి తీసుకుంటారు. పార్టీలో కష్టపడ్డ వారికే పదవులు దక్కుతాయని cm revanth reddy ఇప్పటికే స్పష్టం చేశారు. ఈ నెల 6న ప్రజాపాలన కార్యక్రమం ముగిసిన తర్వాత telangana లో నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయాలని cm revanth reddy నిర్ణయించారు. సంక్రాంతిలోపే ఈ పని పూర్తవనుంది. న్యూ ఇయర్ విషెస్ చెప్పడానికి వచ్చిన జర్నలిస్టులతో నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి కొన్ని విషయాలను మాట్లాడారు. తనతో క్లోజ్ గా ఉన్న వారికి, పార్టీలో పలుకుబడి కలిగిన వారికి కాకుండా పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కష్టపడిన వారికి మాత్రమే ఈ పోస్టులను ఇస్తామన్నారు. అలాగే ఎమ్మెల్యే సీట్లను త్యాగం చేసిన వారికి ప్రాధాన్యత ఉంటుందని గుర్తు చేశారు. నామినేటెడ్ పోస్టుల్లో ఎవరిని కూర్చోబెట్టాలన్నది ఈ నెల 6 తర్వాత cm revanth reddy డిసైడ్ చేస్తారు. జిల్లాల వారీగా పార్టీ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేల సలహాలు, సూచనలు, సిఫార్సులను తీసుకుంటారు. తర్వాత ఓ జాబితాను తయారు చేసి దాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి పంపుతారు. అక్కడ అనుమతి తీసుకున్నాక సంక్రాంతిలోపు లేదంటే తర్వాత కానీ నామినేటెడ్ పోస్టుల భర్తీ జరుగుతుంది. telangana వచ్చిన 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఈ పోస్టుల కోసం పార్టీ నేతల్లో తీవ్ర పోటీ ఉంది. కార్పొరేషన్ల చైర్మన్ల పదవులతో పాటు డైరెక్టర్ పదవుల కోసం కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎంపిక విషయంలో సామాజిక సమీకరణాలు, జిల్లాల వారీ ప్రాతినిధ్యం, పార్టీలో అనుభవం, కష్టపడిన తీరు లాంటి అంశాలను రేవంత్ లెక్కలోకి తీసుకునే అవకాశం ఉంది. బుధవారం పీసీసీ విస్తృత స్థాయి సమావేశం గాంధీభవన్లో జరుగుతోంది. పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఈ సమావేశం తర్వాత నామినేటెడ్ పోస్టుల భర్తీపై cm revanth reddy స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది.